శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సాయంకాలం ఏడు లోపు ఈరోజు వేప చెట్టు కనిపిస్తే ఒక్క మాట అనండి చాలు, లక్ష్మీదేవి లెక్క పెట్టలేనంత ధనాన్ని మీ ఇంటికి పంపుతుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వేప చెట్టు మనకి ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఎన్నో వృక్షాలను దైవ సమానంగా భావిస్తాము. ఆ విధంగా దైవ సమానంగా భావించిన వృక్షాలకు పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మనం దేవతా వృక్షాలుగా భావించే వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటని చెప్పుకోవచ్చు. వేప చెట్టును పురాతన కాలం నుంచి దైవ సమానంగా భావించి పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మన పురాణ ఇతిహాసాల ప్రకారం వేప చెట్టును సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిగా భావిస్తారు. గాలిని శుభ్రపరిచే గుణం వేప ఆకు కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప చెట్టు గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలు కూడా కథలు కథలుగా రాశారు. అయితే ఇవి చాలా విధాలుగా వేప చెట్టు మనకి పనికి వస్తుంది కాబట్టి మనకి వైద్య జీవుడైన ధన్వంతరిగా వేప చెట్టుని కొలుస్తారనమాట. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టునైనా సరే నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. ఆరోగ్యపరంగా వేప చాలా మేలు చేస్తుంది. అందుకే మన దేశంలో ఉగాది అంటే ఉగాది పండగ రోజున వేప పువ్వును పచ్చడి చేసి తప్పకుండా తింటూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారైనా సరే వేప చెట్టు పువ్వు తింటే చాలా ఆరోగ్యం కలుగుతుందన్న నమ్మకం చాలా అలవాటుగా మారింది. అశోక చక్రవర్తి మధుకర చెట్లతో పాటు రోడ్లు వెంబడి నీడ కోసం వేప చెట్టును కూడా నాటించాడు. ఇప్పటికీ నీడ కోసం వేపను పెంచడానికి అందరూ కూడా ఇష్టపడతారు. వేప చెట్టు నుంచి వచ్చే గాలి చాలా మంచిదని అందరూ నమ్ముతారు. ఇంతటి విశిష్టత కలిగిన వేప చెట్టు మీకు కనిపిస్తే ఈ చిన్న అంటే చిన్న పని చేయండి చాలు, మీకు ధన ధాన్యానికి ఎటువంటి లోటు రాదు. మీరు ఏ పని చేసినా సరే అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో కష్టాలు రాకుండా ఉంటాయని వైద్యశాస్త్ర పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీరు వేప చెట్టు కనిపిస్తే ఒక్క మాట అనడం వల్ల లక్ష్మీదేవి మీతో పాటే ఉంటుంది. నిరంతరం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. లక్షల కాదు కోట్ల రూపాయల విలువ సంపద వస్తాయి. ఇక మీకు తిరిగే ఉండదని పెద్దలు అంటూ ఉన్నారు. మరి వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలి? ఈ మాట అనుకుంటే నిరంతరం లక్ష్మీదేవి మీతో పాటే ఉండిపోతుందనే విషయాన్ని వివరంగా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే, లక్ష్మీదేవి మీకు తోడుగా ఉండి మీకు సకల సంపదలు ప్రసాదించాలంటే మొదట అంటే మీరు ఈ రోజున వేప చెట్టు కనిపిస్తే ఒక్క మాట అనండి చాలు, జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మరి ఆ మాట ఏమిటంటే సర్వబాధ వినిర్ముక్తో ధనధార్య సుతానిత్వః మనుష్యో మత్ ప్రసాదేన భవిష్యతి నా సంశయావోం అని. ఈరోజు మీకు వేప చెట్టు కనిపించినా సరే ఈ వేప చెట్టుకు పసుపుతో మీరు సర్కిల్ గీసి సర్కిల్లో కుంకుమ బొట్టు పెట్టి మంత్రాన్ని కనుక పదకొండు సార్లు చదివితే లక్ష్మీదేవి మీతో పాటే మీ ఇంటికి కూడా వచ్చేస్తుంది. లక్ష్మీదేవి ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో మంచిగా ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ వేప అంటే వేప చెట్టు యాదృచ్ఛికంగా కనిపించకపోతే మీరే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమలు రాసి మంత్రాన్ని జపించినా సరే మీకు బాగా కలిసి వస్తుంది. వేప చెట్టు అనేది అతీత శక్తులు కలిగి ఉంటుంది కాబట్టి వేప చెట్టు అమ్మవారి స్వరూపం కూడా. కాబట్టి మీరేం చేస్తారంటే వేప చెట్టు కనిపిస్తే ఒక్క మాట ఇప్పుడు చెప్పుకున్న మాట అంటే చాలు, లక్ష్మీ అంటే లక్ష్మీదేవి మీతో పాటు ఉండి ఇక మీ జీవితానికి ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.